అందరికీ నమస్కారం. నేను దివిజ ప్రభాకర్. So firstly, I'd like to thank Rahul sir for choosing me and for giving me this opportunity, and Nikhil sir, thank you so much. మేము ఫస్ట్ నేను ఆడిషన్కి వెళ్ళినప్పుడే ఆయన సెన్స్ ఆఫ్ హ్యూమర్ నాకు అర్థమైంది నిఖిల్ గారికి, మీరే మీరే. So thank you for giving me this opportunity, sir. Mainly, first and foremost, మా తాతగారు Brahmanandam గారు, మిమ్మల్ని చూసి, నిజంగా మిమ్మల్ని చూసి పెరిగి ఇప్పుడు మీ పక్కన యాక్ట్ చేసే ఆపర్చునిటీ నాకు వచ్చినందుకు I'm so grateful, sir. I have no words. And మేము సెట్లో సార్ ఎంత పెద్ద ఆర్టిస్ట్ అంతా మేమేం చెప్పనవసరం లేదు, బట్ హీస్ జస్ట్ బిన్, అంటే మాలో కలిసిపోయి మేమందరం అల్లరి చేస్తూ ఉండేవాళ్ళం. నేను తాతగారు కలిసి అందరిని ఏడిపించేవాళ్ళం. And thank you so much తాతయ్య, it really means a lot. And Gautam అన్న, all of us, we just had so much fun. And Vennela Kishore garu, it's really, I really have no words. I'm really grateful to have had this opportunity. And Priya and Aishwarya, all of them, we've all just had so much fun shooting this film, and I hope all of you enjoy the film. And Sandilya sir, amazing music. <laughs> Vetesh, <laughs> thank you so much for making us all look good on the screen. So yeah, I hope all of you enjoy the film on February 14th. Looking forward to seeing you all. Thank you so much. Thank you.
సినిమాలో తాతయ్య అయినంత మాత్రాన అన్నిసార్లు చెప్పక్కర్లేదమ్మా, ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నాం ఇక్కడ. Okay, please.
Hello everyone. నేనంత రిలీజియస్ కాదు, but I think it was universe that pulled me to this project, and I'm very, very, very grateful that I got to be a part of this project and working with all of these people. ఒకరోజు గౌతమ్ గారు ఒక మాట అన్నారు, అది నాతో స్టక్ అయింది. He said that this movie's destiny is something else only, and I truly believe that this movie is destined to be blockbuster. మీ సపోర్ట్తో మేము ఆ మూవీని అక్కడికి తీసుకెళ్ళొచ్చు. So yeah, and I save the later. <laughs> Thank you.
Thank you Priya గారు, thank.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్విఎస్ నిఖిల్. ఈ సినిమా డైరెక్టర్ని. ఫోర్త్ క్లాస్లో అనుకున్న ఈ మాట చెప్పాలని ఫస్ట్ టైం, ఇప్పుడు చెప్పుకునే ఛాన్స్ వచ్చింది. Thank you so much. Teaser కాబట్టి ఫాస్ట్గానే ప్యాకప్ చెప్పేస్తాను దీనికి.
Yeah, firstly thanks to RV Mohan, Aruna Mohan, మా అమ్మ నాన్న. వాళ్ళ పుష్ లేకపోతే ఇదంతా ఉండేది కాదు, ఇక్కడికి వచ్చేవాడినే కాదు. సో వాళ్ళకి అండ్ నాకు ఫస్ట్ నుంచి ఇన్స్టెంట్ ఎంతో సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీ మెంబర్స్ వంశీ, గౌతమ్, మనోజ్, ఇలాగా ఎంతోమంది అందరూ సపోర్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చాక ఈ స్టోరీతో తిరుగుతూ ట్రావెల్ అవుతూ అటు ఇటు ట్రై చేస్తూ ఉంటే లక్ నిజంగా యూనివర్స్ అది ఇది అంటే నాకు ఆ మాటలు తెలియదు, కానీ రాహుల్ యాదవ్ అక్క గారు దొరకడం డెస్టినీ మార్చేసింది నాకు. So thank you sir, thank you so much, life time. And వస్తున్నాను సార్, వస్తున్నాను. ఓ అండ్ ఇక్కడ ఈ సినిమాకి ఫస్ట్ నుంచి అందరూ సపోర్ట్ చేసిన నా డైరెక్షన్ టీం వాళ్ళు అసలు extreme level of support, right పాత్లో పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అశోక్ గామిడి, భరత్ రాంపల్లి, భద్రం, శివ ఈఎస్కే, నామస్వామి, ఆల్వేస్ సపోర్ట్ మీ నుంచి వచ్చింది కాబట్టి ఇదంతా thank you. And artist దగ్గరికి వస్తే ప్రియా గారు, ఐశ్వర్య గారు, దివ్య గారు చాలా బ్యూటిఫుల్ ఉన్నారు ఆబ్వియస్లీ, అండ్ చాలా బాగా చేశారు. Thank you so much. And Kishore sir, మీరు బ్యాక్ బోన్ సార్, ఈ సినిమా మొత్తం ర్యాంపేజ్ సార్ మీరు, life time. Thank you sir, thank you so much, thank you sir. And మా హీరో రాజగౌతమ్ గారు, ఆయన మీరు సర్ప్రైజ్ కాదు, ఆయన కోసం మీరు 4-5 సార్లు వెళ్తారు సినిమాకి. మెంటల్ పర్ఫార్మెన్స్ అయింది, పిచ్చి పిచ్చి అసలు చాలా చాలా అసలు ఎనర్జీ రన్ అవుతుంటుంది, రష్ అవుతుంటుంది మొత్తం సినిమా అంతా అయింది. ఆయన మొత్తం ఆయన పెట్టి ఇంకా ఎక్స్ట్రీమ్ చేసేసారు. అండ్ సారీ మా డిఓపి మితేష్, ఇద్దరి మధ్య డిస్కషన్స్ అవుతూ ఉంటే అవి అవుతుంటే ఫైనల్లీ మంచి అవుట్పుట్ కోసమే ఫైట్ చేశాము. అండ్ ఎడిటర్ ప్రణీత్, అతను చాలా సైలెంట్, అస్సలు మాట్లాడు, కానీ మాట్లాడితే మాత్రం అన్ని సెటర్లే. అండ్ మ్యూజిషియన్ శాండిల్య పీసపాటి గారు, ఇతను ఎప్పటి నుంచో కొద్ది పరిచయం ఉంది, చాలా హెల్ప్ చేశాడు, చాలా సపోర్ట్ చేశాడు మ్యూజిక్ విషయంలో అన్నిట్లోని. Thank you Sandilya. And legend Brahmanandam గారండి, మహానుభావులు, నిజంగా దేవుడు ఆయన. నాకు ఎందుకు అంటే కొద్దిగా శివ అవుతాను మాట్లాడడానికి, ఆయన మీదనే కథ రాయాలి, ఆయన కోసమే కథ రాయాలని కష్టపడి పట్టుబట్టాను సార్. మొత్తం ఇది ఏదైతే చూస్తున్నారో ఏదైనా ఉందో ఈ సినిమా రాయడానికి రావడానికి అన్నిటికీ కారణం Brahmanandam గారు. ఆయన లేకపోతే ఈ సినిమా లేదు, ఆయన లేకపోతే నిఖిల్ అనే ఒక దర్శకుడు లేడు, ఆయన వల్లే ఇదంతా sir. Thank you so much sir, and thank you ma'am, thank you.
Thank you అండి, thank you so much. Mike. And ఇప్పుడు గౌతమ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా రోజులు అయిపోయింది. So good to see you అండి.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీడియా వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వెరీ గుడ్ మార్నింగ్. టీజర్ చూసిన తర్వాత ఆ లాస్ట్ షాట్ ఏదైతే ఉందో, ఆ హగ్, అంటే ఎంత స్పెషల్ ఈ మూవీ నాకు అనేది ఆ ఒక్క షాట్లో చెప్పొచ్చండి. అంటే ఆయనతో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకోవటం, అందులో ఆయనతో పాటు కామెడీ చేయటం అనేది నాకు తెలిసి నా లైఫ్లో బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏమో ప్రాబ్లీ. నేను సినిమాలో ఎంటర్ అయిన దగ్గర నుంచి ఇవాళ వరకు.
అది డెఫినెట్లీ అ వెరీ స్పెషల్ cinema. And అలాగే మా ఫ్రెండ్ కిషోర్ గారు, అంటే ఆయన ఈయన లెఫ్ట్ రైట్ సెంటర్, అంటే సెంటర్లో నన్ను కూర్చోబెట్టి ఆడుకున్నారు సినిమాలో. బట్ నాకు కంఫర్టబుల్గా ఉండటానికి మెయిన్ రీజన్స్ వీళ్ళిద్దరే అండి. అంటే నాకు ఆయన ఎప్పటి నుంచో తెలుసు, నాకు ఆయనకు ఒక ర్యాపో ఉంది. అండ్ ఆఫ్ కోర్స్ మా నాన్న, ఇంకా అంటే ఇంతకంటే కంఫర్టబుల్ జోన్ నాకు ఉండదు. And thank you so much. And mainly నన్ను ఇంత బిలీవ్ చేసి వీడు చేయగలడు అని అనుకుని మా ప్రొడ్యూసర్ రాహుల్ గారికి అండ్ మా డైరెక్టర్ నిఖిల్ గారికి ఇద్దరికి, అంటే నిఖిల్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఆల్మోస్ట్ ఒక 25 డేస్ అండి వర్క్ షాప్ కంటిన్యూస్గా చేసాం. ఎవ్రీ డైలాగ్ ప్రాపర్గా దాన్ని అంటే ఎగ్జాక్ట్గా వీళ్ళిద్దరిని ఎదుర్కోవాలంటే అది మామూలు విషయం కాదు. సో బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాం. అండ్ శాండీ మ్యూజిక్ డైరెక్టర్, మా తమ్ముడిది బ్యాచిలర్ పార్టీ జరిగినప్పుడు ఆయన బ్యాండ్ని ఇన్వైట్ చేసాం అనమాట. చేస్తే ఆ రోజు ఆయన పార్టీ జరుగుతూ ఉంది, మంచి మ్యూజిక్, లైవ్ మ్యూజిక్ అంత ఎంజాయ్ చేసాం. అయిపోయింది, కట్ చేస్తే ఎగ్జాక్ట్ 1 ఇయర్లో ఆయన మా సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు. సో ఇంకా ఫస్ట్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో నెక్స్ట్ ఇంకొక 2 సాంగ్స్ వస్తాయండి. ఆ 2 సాంగ్స్ కూడా అంతే బాగున్నాయి. I'm just looking forwards అండి, గ్రేట్ వర్క్ అండి, జస్ట్ ఎక్సైటెడ్. అండ్ మితేష్ ఆ డిఓపి, ఆయన సెట్లో చాలా రిలాక్స్డ్గా చాలా కూల్గా ఉంటారు నాకు తెలిసి. అంత చాలా కామ్గా ఎగ్జాక్ట్గా ఏం కావాలో అది లైటింగ్ టప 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 రెడీ చేసుకుని చేస్తారు. And thank you so much for showing us all very good in the film అండి. Thank you Mitesh. And editor Praneeth గారికి కూడా thank you. And all 3 beautiful ladies who are sitting here, Priya, Aishwarya and Divija గారికి, వీళ్ళందరూ కూడా బాగా పర్ఫామ్ చేశారు సెట్లో. అయితే మేము కంప్లీట్గా ఫస్ట్ డే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి లాస్ట్ డే వరకు కూడా మేము నవ్వుతూనే ఉన్నామండి. We just enjoyed this film making అనమాట. So I think that will reflect on screen. ఇప్పటికి ఇంతే అండి. ప్రాబ్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి అట్లీ కొంచెం I just want save my speech అంతే. Thank you so much అందరికి ఇక్కడికి వచ్చినందుకు. Thank you.
Thank you Gautam గారు, thank you so much. We wish only the best for you. Thank you.